విషమించిన మిర్చి అంటూ కర్నూలు సాక్షి ఎడిషన్లో టాబ్లాయిడ్ ఫస్ట్ పేజీలో మంచి వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. మిర్చిలో పురుగు మందుల అవశేషాలు చీడపీడల నియంత్రణకు అడ్డగోలుగా వినియోగం. ఎకరాకు యాభై నాలుగు వేల నుంచి అరవై వేల వరకు ఖర్చు. అత్యంత ప్రమాదకరమైన మందులు విక్రయాలు, లాభాల కోసం ప్రోత్సహిస్తున్న డీలర్లు, ఎగుమతులపైన తీవ్రమైన ప్రభావం. ఈ కారణంగానే పతనమవుతున్న ధర. కర్నూలు అగ్రికల్చర్ రాష్ట్రంలోనే అత్యధికంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే సాగవుతోంది మిర్చి. పురుగు మందుల వినియోగం అధికం కావడంతో రైతులకు పెట్టుబడి వ్యయం తడిసి మోపెడవుతా ఉంది. ఇదే సమయంలో మిర్చిలో పురుగు మందుల అవశేషాల కారణంగా ప్రజారోగ్యం దెబ్బతింటోంది. ఇకపోతే ఈ కారణంగానే ఎగుమతులు కూడా పడిపోయినట్టు తెలుస్తూ ఉంది. ఇటీవల గుంటూరు నుంచి వ్యాపారులు అరవై కంటైనర్లలో తొమ్మిది వందల టన్నుల మిర్చి చైనాకు ఎగుమతి చేశారు. అక్కడ నిల్వ అక్కడ నిర్వహించిన పరీక్షల్లో పురుగు మందుల అవశేషాలు ఉన్నట్టు గుర్తించి వెనక్కి తీసుకెళ్లాలని చెప్పినట్టు సమాచారం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో పండించిన మిర్చి ప్రధానంగా గుంటూరు యార్డుకు తరలుతూ ఉంటుంది. ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో ఉమ్మడి జిల్లాలో లక్ష ఇరవై తొమ్మిది వేల ఎకరాల్లో మిర్చి సాగయింది. ఎకరాకు సగటున ఇరవై ఐదు క్వింటాళ్ల వరకు దిగుబడి వచ్చింది. బ్యాడిగ రకాలకు క్వింటా రికార్డు స్థాయిలో యాభై ఆరు వేల వరకు దళ ధర పలికింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఉమ్మడి జిల్లాలో లక్షా పదిహేడు వేల ఎకరాల్లో మిర్చి సాగయింది. సాగు తగ్గినప్పటికీ చీడపీడలు, వైరస్ తెగుళ్ళు, నల్లతామర ప్రభావం తీవ్రంగా ఉండటంతో పురుగు మందుల వినియోగం భారీగా పెరిగింది. ఇరవై నుంచి ఇరవై ఐదు దఫాలుగా పురుగు మందుల వినియోగం. మిర్చి పంట నాట్లు మొదలుకొని చివరి కోత వరకు ఆరు నెలల వ్యవధి ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఇరవై నుంచి ఇరవై ఐదు దఫాలుగా పురుగు మందులు వినియోగిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఒక్కో దఫా పురుగు మందులు పిచికారీ చేయాలంటేనే ఎకరాకు మూడు వేల పైన ఖర్చు అవుతుంది. దీన్ని బట్టి చూస్తే ఎకరాకు కేవలం పురుగు మందులపైనే యాభై నాలుగు నుంచి అరవై వేల వరకు ఖర్చు చేస్తుండటం గమనార్హం. డీలర్ల ఇష్టారాజ్యం. మిర్చి రైతులు పురుగు మందుల నియంత్రణలో డీలర్లను ఆశ్రయిస్తున్నారు. డీలర్లు అమ్మకాలు పెంచుకునేందుకు రెడ్, ఎల్లో లేబుల్ పురుగు మందులను అధికంగా అంటగడుతున్నట్టు తెలుస్తూ ఉంది. greenlabel పురుగు మందులను వినియోగించేలా డీలర్లు రైతులకు అవగాహన కల్పించాల్సి ఉంది. కానీ ఆ దిశగా ప్రోత్సహించకపోవడం వల్లే పురుగు మందుల వినియోగం పెరిగిపోతూ ఉంది. greenlabel పురుగు మందుల వినియోగం అతి తక్కువగా అంటే పది నుంచి ఇరవై శాతం ఉండగా రెడ్, ఎల్లో, బ్లూ లేబుల్ పురుగు మందుల వినియోగం ఎనభై నుంచి తొంభై శాతం వరకు ఉంటా ఉంది. దేశంలోనే ఐదవ స్థానం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోలిస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో పురుగు మందుల వినియోగం భారీగా పెరిగింది.
ఇరవై మూడులో రెండు లక్షల తొంభై రెండు వేల లీటర్ల పురుగుమందు వినియోగించినట్టు తెలుస్తూ ఉంది. ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏకంగా మూడు లక్షల అరవై ఒక్క వేల లీటర్ల పురుగుమందు వినియోగించటం గమనార్హం. రసాయన ఎరువులు, పురుగుమందుల వినియోగంలో నంద్యాల జిల్లా దేశంలోనే ఐదవ స్థానంలో ఉండటం ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. సేంద్రియ ఎరువుల్లోనే పంటల్లో నాణ్యత. రసాయన ఎరువులు మితిమీరి వినియోగిస్తుండటంతో తెగుళ్ళు, పురుగు మందుల బెడద పెరుగుతూ ఉంది. సేంద్రియ ఎరువులు వినియోగిస్తే తెగుళ్ళు, పురుగు మందుల తీవ్రత తగ్గుతుంది. అప్పుడు పురుగు మందుల వాడకం కూడా తగ్గించవచ్చు. పురుగు మందులను వ్యవసాయ శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారుల సూచనల మేరకే వినియోగించాలి. greenlabel పురుగు మందులను సిఫార్సులకు లోబడి వినియోగిస్తే మిర్చిలో నాణ్యత కూడా పెరుగుతుంది అని చెబుతున్నారు సుజాతమ్మ, ప్రధాన శాస్త్రవేత్త, ఏరువాక కేంద్రం, కర్నూలు.